యముడికి మొగుడు ఈ సినిమా పాటల రికార్డు. పాటలు కానీ డ్యాన్సులు కానీ మొత్తం ఎన్ని పాటలు ఉన్నాయో అన్ని పాటలు హైలైట్. అప్పట్లో ఇలాంటి సినిమాలు చిరంజీవి గారికి వెన్నతో పెట్టిన విద్యలాగా ప్రతి ప్రొడ్యూసర్కి కాసులు వర్షం కురిపించిన సినిమాలు. చిరంజీవి గారికి పెట్టుబడులు పెట్టడం అంటే ఆ రోజుల్లో లెక్కేసేవాళ్ళు కాదు. ఎంత డబ్బైనా సరే ఖర్చు పెట్టేవాళ్ళు, ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టేవాళ్ళు. అంత దమ్మున్న హీరో ఆ రోజుల్లో చిరంజీవి గారు ఒక్కరే ఉన్నారు. ఎందుకంటే ఈయన ఆల్ ఓవర్ ఇండియాలో మన భారతదేశం మొత్తం తెలుగు సినిమాలు మంచి పేరు రావాలని కృషి చేసేవాళ్ళు.